బుగ్గ ఎలా పాయింట్ నువ్వు బుగ్గకు నెడుతున్నావు, అలా కాదు, నవలాలి. బుగ్గకు నెడితే నవలలేవు.
ఉందా?
కై పెట్టుకో, ప్లేట్ దగ్గర పెట్టుకో. కారం
ఫస్ట్ టైం అట్లా లేదు.
తిని పూర్తిగా తింటారు చెప్పు.
ఇంకొస్తుంది లేదు కదా,
లేదు.
అది కానీ లేదని ఇద్దేమో.
అమ్మ ఉందిలే, నేను తినలేదు, మాకు పడుతుంది.
ఉందిలే అంట మళ్ళా.
తినలేనంటే కాదు, పూర్తి చేయి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back to our YouTube channel.
Welcome back to our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త ఈటింగ్ ఛాలెంజ్ తో మీ ముందుకు వచ్చాం. ఆ ఛాలెంజ్ ఏంటంటే చూసారు కదా, మా ముందు ప్లేట్లు అయితే తాటిముంజలు, వాటర్
Water
అలాగే వాటర్ యాపిల్.
యాపిల్.
water apple water melon అన్న మర్చిపోయి.
ఏమన్నావు? వాటర్ యాపిల్. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అయితే చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు, తాటి ముంజలు ఛాలెంజ్ చేయండి, తాటి ముంజలు ఛాలెంజ్ చేయండి అని. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ అయితే ఉన్నాయి తాటి ముంజలు, ఇంకా దొరకవు. కానీ మాకు ఇవాళ అయితే దొరికే. మేము ఈ ఛాలెంజ్ మీరు పెట్టారు కదా కామెంట్, అందుకని మేమైతే తాటి ముంజలు ఛాలెంజ్ అయితే చేస్తున్నాం.
తాటి ముంజలు ఛాలెంజ్
చేస్తున్నా.
తాటి ముంజలు ఎక్కువగా తింటే కడుపులో నొప్పి వస్తది కదా,
కడుపులో నొప్పి వచ్చింది.
అవైతే అరగవు.
అందుకని వాటర్ యాపిల్
వాటితో పాటు ఈ వాటర్ అదే యాపిల్
వాటర్ యాపిల్ కింద తింటున్నా.
వాటర్ యాపిల్ తో కానీ ఛాలెంజ్ చేస్తున్నాం. మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ వాటర్ యాపిల్ చెట్టు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అయితే కోసుకొచ్చుకొని వాటితో తాటి ముంజలతో పాటుగా ఈ వాటర్ యాపిల్ తో
కానీ చేస్తున్నా.
వాటర్ యాపిల్ తో కూడా ఛాలెంజ్ అయితే చేస్తున్నాం.
ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ ఈ ఛాలెంజ్ అయితే మేము ముగ్గురం చేస్తున్నాం.
మేము
మనీషా, నాగవేణి, దుర్గా. మా ముగ్గురులో ఎవరైతే ముందు తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, వాళ్ళకైతే పాయింట్ వస్తది. లాస్ట్ ఉన్న వాళ్ళు ఓడిపోయినట్టు,
ఓడిపోయినట్టు.
వాళ్ళకైతే పనిష్మెంట్ గానే ఉంటది.
పనిష్మెంట్ గానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా బాగుంటది, స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి ఫ్రెండ్స్.
చేసుకోండి.
రోజుట్లాగే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే ఈ వీడియో చివరిలో చదివి రిప్లై అయితే ఇస్తాం. అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడతాం. అలాగే రోజుట్లాగా సిరీస్ అయితే జరుగుతున్నాయి కదా,
ఇదైతే
ఇదైతే ఇరవై ఒకటో
ఇరవై
ఇరవై ఒకటో వీడియో.
వీడియో.
ఇరవై ఒకటి
ఇరవై ఒకటో వీడియో.
ఆ ఇరవై ఒకటి
నాకైతే ఆరు పాయింట్లు, నాగవేణికి పదకొండు,
పదకొండు, దుర్గాకైతే
నాకైతే మూడు
దుర్గాకి మూడు.
మూడు. ఈ రోజు అయితే ఇరవై ఒకటో వీడియో కదా. ఈ వీడియోలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకైతే పాయింట్ వస్తది. అసలు వీటి వీటిని తినాలంటే అంటే ఇవి అయితే తీపికి తక్కువ,
అంటే షుగర్
చప్పగా.
చప్పగా ఉంటాయి.
ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. అంటే మాకైతే షుగర్ కానీ లేదు కదా.
మాకైతే లేదు.
హ్మ్. షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇవైతే తగ్గుతాయంట షుగర్ దగ్గర.
చాలా మంచిదంట ఇవి షుగర్ వాళ్ళు తింటే.
ఆ!
ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్
షుగర్ షుగర్ ఉన్న వాళ్ళు తింటే తగ్గదు. షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్ తినకూడదు కదా,
హ్మ్.
అందుకే ఇందులో
అందుకని ఇది తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు అనమాట.
హ్మ్.
అది చూసారుగా, చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు చాలా వీడియోలో తాటిముంజలు ఛాలెంజ్ చేయి, తాటిముంజలు ఛాలెంజ్ చేయండి అని. తాటిముంజలు అయితే ఇప్పుడు ఇదివరకు అయితే ఊర్లోకి వచ్చి అమ్మేటోళ్ళు ఇక్కడ, ఇప్పుడైతే రావట్లేదు అనమాట. ఇప్పుడు దొరకట్లేదు కూడా. అందులో సీజన్ కూడా అయిపోయింది అనుకునే టైంలో అయితే ఈ రోజు అయితే లక్కీగా అయితే తాటిముంజలు కనపడ్డాయి.
హ్మ్.
ఎలా కామెంట్ చేస్తానని చెప్పి తాటిముంజలు తీసుకొచ్చాను ఈరోజు. అచ్చం తాటిముంజలు ఎక్కువగా తిన్నట్టయితే కడుపులో నొప్పి వచ్చింది ఎవరికైనా కానీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు ఛాలెంజ్ అయితే ఇదే అనమాట, తాటిముంజలు వాటర్ యాపిల్ challenge.
water apple
ఈ ఛాలెంజ్ లో ముగ్గురులో ఎవరు గెలిస్తే వాళ్ళకైతే పాయింట్ వచ్చింది, ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది అనమాట.
పాయింట్ వస్తుంది.
పనిష్మెంట్ కూడా ఈరోజు కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది. అది కూడా ఇలా తెలియదు అనమాట ఏం పనిష్మెంట్ అనేది కూడా. పనిష్మెంట్ అయిపోయిన తర్వాత, ఛాలెంజ్ అయిపోయిన తర్వాత అయితే ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది. ఇంకొంచెం వెరైటీ, నిన్నటికంటే ఇంకొంచెం ఘాటుగా ఉంటుంది అలా. ఓకే, రెడీయా?
రెడీ.
ready.
Ready. Punishment ఉంటుంది, ముగ్గురులో ఎవరు ఫస్ట్ తింటారు వాళ్ళే. అదేనా?
Okay
okay, అందులో ఉన్న వాటర్ యాపిల్ తాటి గింజలు మొత్తం కంప్లీట్ చేయాలి. Okay, ready, three two one go start. బుగ్గ ఎలా పాయింట్ నువ్వు బుగ్గగా నెడుతున్నావు, అలా కాదు నవలాలి. బుగ్గగా నెడితే నవలలేవు. అవి నవిలితే వాటర్ యాపిల్ అంటే వాటరే వస్తాయి నోట్లో. లాస్ట్ వీడియోలో ఎవరో కామెంట్ చేసినారు వేస్ట్ కింద కాకుండా రోతగా కనపడుతుందని, అందుకని ఈరోజు బౌల్స్ పెట్టుకున్నారు, అందులో వేస్ట్ అంతా వేసింది.
వాటర్ యాపిల్ తింటే కూడా వాటర్ తాగుతుంది. ఆల్రెడీ నీళ్ళు రావట్లా, నోట్లో నీళ్ళు నైతే నీళ్ళు వాటర్ వస్తాయి. లోపల. దవడ పులతో నవ్వలేము, ముందు పళ్ళతో నవ్వలేము. అని ముందుకు నెట్టుకుంటున్నావు, ముందు పళ్ళతో నవ్వలేవు, దవడ దవడ పళ్ళతో నవ్వలేవు. తిను మింగు, మాట్లాడుతాను మింగు తినండి. నాలుగైదు అయితే అయిపోవచ్చు. తిన్న కొంచెం సప్పగా ఉన్నాయా, తింటే బాగానే ఉన్నాయా?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? బాగానే వాటర్ యాపిల్ అయిపోయింది. మీ ఎదురే ఉంది.
ఉందా?
అడిగి తినేసింది, లేకపోతే తినాల్సింది. చేసుకో వచ్చింది ప్లేట్లో అందరూ అంటారు. అందులో నువ్వు ఉండింది. వాటర్ యాపిల్ మనీషా దగ్గర ఉన్నాయి, దుర్గా దగ్గర మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయా?
మూడు ఉన్నాయి. అలా తీయలేవు అమ్మాయి, నోటితో వేసుకొని లాగేసేటి ఆడ పక్క. అలా తీయాలంటే ఆడైతే లేట్ అయిపోయింది. అట్ట కాదు, నోట్లో నవ్వులేసి ఏం చేస్తా, నోట్లో నవ్వులేసి ఆ పలాతో బీకేసింది పక్క ఊరికి వచ్చేసి. కాదు కానీ నోట్లో వేసేసుకోండి, పక్క ఊరికి బయటికి లాగొచ్చి డబ్బు అవతల వేసుకో, సగం ఊరికి వేసుకున్నట్లు లాగు పక్క ఊరికి లాక్కో, అది ఈజీగా అయిపోయింది. అప్పుడు ఎవరు ఇట్లా ముంజలు కూడా చెప్తున్నాను.
జాగ్రత్త.
కై పెట్టుకో, ప్లేట్ దగ్గర పెట్టుకో, కారం.
పైకి పెట్టుకున్నాను, పైకి పెట్టుకో, పైకి పెట్టుకుని తిన్నా. నోటితో ఉరకమ్మాయి, చేతులతో కాబట్టి నోటితో. ఇంకా వాటర్ యాపిల్ ఉన్నాయి మీ కాడ. ఈరోజు పనిష్మెంట్ ఏం తీసుకుంటారు అసలు? నావేనైతే కాదు, నావేన అయిపోయింది.
నాగేనే అయిపోయింది.
అయిపోయింది.
ఫస్ట్ అయితే నాగే గెలిచింది. ఇలా
దుర్గా
ఆందోళన మొత్తం తినేది ఏమైపోయింది?
సీరియస్గా ఉంది.
నాకైతే తిన్నట్టు
మింగేసరికి నువ్వు మింగేయలేవా?
గుర్తుకుంటుంది.
ఆంజనేయ స్వామి పెట్టినట్టు పెట్టావు తెలుసా? మా పని
అబ్బో
గొంతులో అడ్డుపడింది.
మింగేసే అయిపోయింది పిల్లది.
అది ఉంది.
ఉందంట చూడు, ఉండు కానీ
ఆడింది
అబ్బా
ఇంకా అయిపోలే కదా.
బలవంతం ఏం కదా, అయిపోయింది, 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 మనిషి అయిపోయింది, నేను ఓడిపోయింది.
ఆపేసింది.
పైనాపిల్ కానీ ఉంది అదే.
ఇప్పుడు లాస్ట్ లో అబ్బా అంటే అలాగే ఫస్ట్ లో స్టార్టింగ్ నుంచి స్పీడ్గా తినాలి.
అమ్మ అప్పుడు తింటాను అనుకుంటున్నా నా వల్ల కాదు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్ అయితే. ఈ ఛాలెంజ్ లో అయితే వాటర్ యాపిల్ అసలుకి ముందైతే తినలేము అనుకున్నాం, వాటర్ పోసుకున్నాం మళ్ళా గొంతు గొంతుకు అడ్డుపడతాయేమని. అసలు వాటర్ తో అసలు పని లేకుండా అయితే వాటరే ఉన్నాయి మాకైతే వాటర్ యాపిల్ లో. మా ముగ్గురుల కంటే నేనైతే ఫస్ట్ వచ్చా, మనీష్ అయితే సెకండ్, దుర్గా అయితే థర్డ్ ఓడిపోయింది. ఇప్పుడు దుర్గాకైతే పనిష్మెంట్. ఫ్రెండ్స్ ఈ ఛాలెంజ్ లో అయితే దుర్గా అయితే ఓడిపోయింది కదా, ఓడిపోయినందుకు పనిష్మెంట్ ఉంటదని చెప్పాం కదా. పనిష్మెంట్ ఏంటంటే ఇదే గ్రీన్ చిల్లీ సాస్. ఈ సాస్ అయితే పచ్చిమిరపకాయ అయితే చేశారు. ఇది పండు మిర లాస్ట్ వీడియోలో అయితే పండు మిరపకాయ రెడ్ చిల్లీ అని చేసాం కదా, అది దానికన్నా ఇదైతే ఇంకా మంటగా ఉంటది.
రెడ్ చిల్లీ సాస్.
ఇదైతే దుర్గా అయితే ఒక స్పూన్ అయితే తినాలి, అదే ఆ అమ్మాయి పనిష్మెంట్. రాత్రి రెడ్ అన్నప్పుడు రెడ్ గా ఉంది, గ్రీన్
ఇప్పుడు గ్రీన్ అన్నప్పుడు గ్రీన్ గా ఉంది.
గ్రీన్
ఫుల్ ఫైర్ అయింది.
ఇప్పుడే అబ్బో ఘాటే పై ఇటు వస్తుంది తెలుసా.
ఆ స్మెల్ బాగా వస్తుంది, ఘాటుగా వస్తుంది.
స్మెల్ వస్తుందా? ఓకే,
ఇప్పుడైతే ఆ స్పూన్ అయితే తినాలి.
దుర్గా చేయగలుగుతుంది.
మంటగలేదా?
లేదు.
లైట్ నిన్నే అది ఎట్టున్నా.
సేమ్ ఎక్స్ప్రెషన్
ఈ తినేటప్పుడు ఏం అందు తర్వాత అమ్మ మంట పుడుతుంది. జ్యూస్ లాగే ఉంది.
ఏంది మంటలేదా?
మంట పుడతా ఓర్చుకుంటుందా తెలుసా?
లైట్ గా ఉంది.
అబ్బా
మంట?
లైట్ గా
ఓకే, ఇంకో ఇంకో
ఇప్పుడు బాగానే ఉండిద్ది తర్వాత.
ఇంకో స్పూన్ అయితే కావచ్చు.
ఇంకో స్పూన్ ఇంకో స్పూన్
అమ్మా
మరి లైట్ గా ఉందని అంటున్నావు.
ఇంకో స్పూన్.
వద్దు.
మంట పుడితే రొప్పు ఎందుకు దాచుకుంటావు లానా?
ఆ
లేదు మీ నిజంగా అంతగా మంట వాళ్ళకి
తిను తిను
మాయ్
కనిపిద్దాం తర్వాత.
తిను. అల్లం తింటారు.
ఇంకో స్పూన్.
ఓకే, పోయి ఇంకో స్పూన్
అమ్మా ఇంకోటి తింటే నిజంగానే మంట పుట్టిద్ది.
మరి మంట పుట్టాలి కదా మరి.
మై ఉండు మై
మరి నిజంగా ఒక స్పూన్ మంటలేదు అసలు.
అయితే మరి ఇంకో.
నిజంగా మీరు ఒకసారి తిని చూడండి.
ఆహా మాకేం పని,
అమ్మాయి దుర్గా
ఓకే,
గెలిచాం కదా.
కింద తిరిగితేటలు పుట్టినాయి.
ఏమో మరి అది అది కానీ లేదని ఇద్దేమో.
అమ్మా ఉందిలే, నేను తినలేను, నాకు మంట పడుతుంది.
ఉందిలే అంట మళ్ళా.
తెలియనంటే కాదు, పూర్తి చేయి.
ఓకేనా?
ఓకే.
దుర్గా అయితే పనిష్మెంట్ ఈజీగా చేసింది, మంట లేదంటుంది ఎక్కువ.
ఉంది ఉంది.
ఇందా వీళ్ళిద్దరు చూస్తారు ఇప్పుడు.
మేమెందుకు చేయాలి?
ఆ అమ్మాయి అసలు చూడు, అసలు మంట లేని పనిష్మెంట్ ఏంటంట మీరు.
ఆహా అది అంటే అమ్మాయి ఓర్చుకుంది.
ఆహా, నేను చెప్పేది నువ్వు మీరు తినండి, మంటగా లేదనుకో పనిష్మెంట్ మారుద్దాం మళ్ళీ ఆ అమ్మాయికి.
లేదు అసలు
వద్దు.
ఫస్ట్ టైం అట్లా లేదు.
తిని పూర్తిగా తింటారు చెప్పు.
ఇంకొస్తుంది కొద్ది తిన్నప్పుడు లేదు, తినేసి మనకు లేదు.
నిజం పెద్దనాన్న, ఇది నంబర్ చేస్తే
మంట లేదా?
లేదు కదా, లేదు.
లేదా? ఓకే, మొత్తానికి అయితే మంట ఉన్నా మంట లేకపోయినా మంట ఉండదు అనుకున్నాం. దుర్గా అయితే రెండు స్పూన్లు అయితే సాస్ అయితే తినింది అనమాట, green chilli sauce. Durga punishment అయితే అయిపోయింది. మంట అయితే అంత అనిపించలేదు అనమాట.
మాయిగానే అయిపోయింది. మాకు కానీ పనిష్మెంట్లు పెట్టారు.
పనిష్మెంట్ కాదు, మీరంటే మీరు మంట పడుతుంది అంటుంటేనే మిమ్మల్ని టెస్ట్ చేయమన్నాం అంతే.
ఫ్రెండ్స్ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఎవరన్నా స్కిప్ చేసి చూస్తుంటే స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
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 ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకైతే thanks.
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 ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
ఇంకొస్తా అంతవరకు
అంతవరకు ధన్యవాదాలు.
అంతవరకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.